బయటకు వచ్చి ప్రజా పోరాట యాత్ర మొదలుపెట్టాను తప్ప నిజంగా తెలుగుదేశం పార్టీ కనుక నేను అనుకున్నవని చేసింది కానీ ఉండుంటే నేను ఎప్పుడు వారితో గొడవ పెట్టుకునే అవకాశం ఉండేది కాదు. ఒక పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయని వ్యక్తి కూడా లోకేష్ గారు కూడా ఒక పంచాయతీ ఎన్నికల్లో కూడా పోటీ చేయని వ్యక్తి పంచాయతీ పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా రాజ్యాన్ని వెళ్తా ఉంటే, ఆంధ్రప్రదేశ్ వెళ్తా ఉంటే ఏ మూల చూసినా కొడుకుని పెంచు, కొడుకుని ఎవరైనా దారి తెచ్చుకోవాలి కూడా కష్టపడు, కొడుకుని ఊళ్ళో తిప్పండి, శ్రీకాకుళం నుంచి మొత్తం అనంతపురం దాకా తిప్పండి, ఆంధ్రప్రదేశ్ నాలుగు మూలల్లో తిప్పండి, ఎల్లి రెల్లి వాడల్లో తిరగమని చెప్పండి లోకేష్ గారిని, ఎల్లి దళిత వాడల్లో తిరగమని చెప్పండి, మత్స్యకారుల గ్రామాల్లో తిరగమని చెప్పండి. అదేం చేయరు. మేము కూర్చొని ప్యాంటు షర్ట్ చేసుకొని ఏసీ రూమ్లో కూర్చొని మీరు పథకాలు రచిస్తానంటే పథకాలు ఎవరు చేరుతున్నాయి? వేలకు వేల కోట్లు అడ్డగోలుగా దోచేస్తా ఉంటే మేము చూస్తూ కూర్చోవాలా మేము? అరే అంబేద్కర్ స్ఫూర్తిని గుండెల్లో నింపుకున్న వాళ్ళం, ఆంధ్రకేసరి ధైర్యాన్ని గుండెల్లో నింపుకున్న వాళ్ళం, పొట్టి శ్రీరాముల త్యాగనిరతిని అణువణువునా జీర్ణించుకున్న వాళ్ళం, సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతి సమగ్రతని సంపూర్ణంగా అవగాహన చేసుకున్న వాళ్ళం, గాంధీ గారి సహనాన్ని భరించి తీసుకొచ్చే వాళ్ళం, అవసరమైతే తోలు తీసే నేతాజీ స్ఫూర్తిని కూడా గుండెల్లో నింపుకున్న వాళ్ళు మర్చిపోకండి. ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంతమంది యువత జన pawan kalyan సభలకి, janasena సభలకి ఎందుకు వస్తున్నారంటే నిరుద్యోగం అమితంగా పెరిగిపోయింది. ఏ మూలకెళ్ళినా విద్యార్థులను ఒకటే అడుగుతున్నారు, యువత ఒకటే అడుగుతున్నారు. ఏ దేశమైనా వారిని గుర్తించాలి సంపద. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి రాజకీయ పార్టీ యువతని ఓట్లేసే వాళ్ళుగా ఎక్కువ శాతం యువతకి ఉంటే మనకు ఓట్లు పడితే వాళ్ళు ప్రభావితం ఎలా చేయాలనుకున్నారు. కానీ ఈ యువతకి పాతి కేజీల బియ్యం కాకుండా పాతిక సంవత్సరాల భవిష్యత్తు ఇచ్చే నిజమైన విధి విధానాలు ఏమి ఇవ్వాలి అని ఒక్కరు ఆలోచించలేకపోతున్నారు. ఒక ఇంజనీరింగ్ చదివిన విద్యార్థి ఒక ఆరు వేలు ఎనిమిది వేలకి ఉద్యోగం, మరి ఇంజనీరింగ్ చదువు పర్పస్ ఏముంది? డాక్టర్లు చదివితే డాక్టర్కి ఉద్యోగాలు అరవై ఐదు ఎనభై ఐదు వేల మంది డాక్టర్లు ఉత్తీర్ణులైతే రెండు వందల ఉద్యోగాలు బయటకు వస్తాయి, వెయ్యి ఉద్యోగాలు వస్తాయి. ఈ విధంగా వెళ్తా ఉంటే యువతలో ఉన్నది ఒకటే ఒక ప్రశ్న, ఈ దేశం నా ప్రతిభకు ఒక సమాధి కాకూడదు, ఎంత దూరం నడిచినా నా గమ్యానికి దూరం ఎప్పుడు అంతే అని నిరాశ నిస్పృహలకి గురైతే యువత ఎటు వెళ్తుంది? యువత పట్టించుకునేవాడు ఎవడు? యువతకు పదిహేను వందల రూపాయలు రెండు వేల రూపాయలు పడేసి వాళ్ళని భిక్షగాళ్ళ వాళ్ళు. అరే వాళ్ళకి నిండు జీవితం ఉన్నవాళ్ళు, పాతిక సంవత్సరాల జీవి కలల జీవితాన్ని ఊహించుకుంటున్న వాళ్ళు, కలల ఖనిజాలతో చేసిన యువకులు, మరి వాళ్ళకి పదిహేను వందలు రెండు వేల రూపాయలు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు అడగాలనుకుంటున్నాను. నీ లోకేష్ గారికి కూడా మరి పదిహేను వందలు ఇంట్లో కూర్చోమని చెప్పండి. ఆయన ఎందుకు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎందుకు ఆయనకి? కొడుకులకేమో మా మంత్రులు కావాలి, కోడెల శివప్రసాద్ గారి కొడుకేమో మళ్ళీ మంత్రి కావాలి, పెందుర్తి ఎమ్మెల్యే కొడుకు మంత్రి కావాలి, ప్రతి ఒక్కరూ ప్రతి ఎమ్మెల్యే ఇంకొకరు మంత్రి కావాలి. కానీ మిగతా మిగతా కూర్చోబెట్టి మీకేమైనా గులాంగిరి చేయాలా? మీకు బానిసత్వం చేయాలా? మీకు మిగతా పేకాట్ల పేకాట క్లబ్బులు నడుపుకుంటారా? ఖనిజాలు నమ్ముకుంటారా? అడుగులు దోచేస్తారా? సంపదను పంజారం చేస్తారా? ఏమనుకుంటారు మీరందరూ? అడిగేవాడు లేకపోతే మిస్టర్ రాజ్యం అయిపోయిందా? ఒక్కొక్కరికి ఇళ్ళ ఊళ్ళలోంచి బయటికి లాకొచ్చి నడి రోడ్డులో నిలబెడతాను, జాగ్రత్త, కాపాడుతాను, మర్చిపోకండి. దోపిడీ చేసే వ్యవస్థకి, దోపిడీ చేసే నాయకులకి ఒకటి చెప్తున్నాం. నేను చాలా మర్యాద కూర్చొని ఏమండి బాగున్నారండి అలా కాదని ఇలా మాట్లాడేవాడిని కాదు. ఈ జోబుల్లో కోకిలలు వేసుకుని రాలా మెత్తటి తీయటి తేనె మాటలు మాట్లాడటానికి జోబుల్లో పిడికిల్లో బాంబులు బిగించుకొని వచ్చాం దౌర్జన్యాలు ఎదుర్కోవడానికి. మర్చిపోకుండా సంగతి, మాకు మీలాగా భయాలు లేవు, మా వెనక అవినీతి లేదు, ధైర్యంగా మాట్లాడగలం. ప్రధానమంత్రి నుంచి చివరికి పంచాయతీ ప్రెసిడెంట్ దాకా బలంగా ఎదుర్కొన్న మిమ్మల్ని అందరినీ మర్చిపోకుండా మాకు ఏ భయాలు లేవు. మా జన సైనికులకు కానీ, మాకు కానీ, మా జన నాయకులకు కానీ, మా మహిళా నాయకులకు కానీ. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారికి యువతకి ఉద్యోగాలు సమయం అంటే ఆయనకి పదిహేను వందలు రెండు వేలు పెన్షన్ నేను సైకిల్ ఇస్తాం ఇవి అంటారు, పాకెట్ మనీ అంటారు. డ్వాక్రా మహిళలకి వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళకేదో ఆయన జేబులో డబ్బులు ఇచ్చినట్టుగా మనందరి ఉమ్మడి సంపాదన డ్వాక్రా మహిళలు పొదుపు చేసుకున్న డబ్బుల్ని మళ్ళీ వాళ్ళకే ఇచ్చి వాళ్ళ చేత చక్కెర వడ్డీలు కట్టించి మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ పని పడి మళ్ళీ మీరు మా తెలుగుదేశం కార్యక్రమానికి రండి అని చెప్పి ఇవన్నీ చూస్తా ఉంటే నాకు ఒకటే అనిపించింది. ముఖ్యమంత్రి గారు చేసే పనులు ఎలా ఉన్నాయంటే చినుకులు చిన్న చిన్న పదిహేను వందలు రెండు వేలు అని చెప్తే, అరే మన చెరువుల్లో చినుకులు పడితే చెరువులు నిండుద్దా? కుంభవృష్టి పడితే కానీ చెరువులు నిండదు. అలాంటిది కుంభవృష్టి కురిపించే అభివృద్ధి ఆంధ్రప్రదేశ్కి జరగాలి. అది janasena ఖచ్చితంగా మీకు చేసి పెడతానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను.